నమస్తే ఫ్రెండ్స్, నేను కుటుంబరావుని, Sage Media. రైతన్న చేసిన ఈ ఆలోచన కిలో మామిడి పండ్లు ధర మూడు లక్షలు పలుకుతున్నాయి. ఖమ్మం రైతు జపాన్కు చెందిన మియాజాతికి మామిడిని సాగు చేసి ఆశ్చర్యపరిచాడు. ఈ అరుదైన మామిడి పండ్ల ధర కిలో మూడు లక్షల వరకు పలుకుతుంది. కాలిఫోర్నియా నుండి మొక్కలు తెప్పించి సాగు చేసిన ఈ రైతు ప్రస్తుతం మంచి దిగుబడి పొందుతున్నాడు. ఈ మామిడి రుచి, పోషకాలు, పరిమిత ఉత్పత్తి కారణంగా అంతర్జాతీయ మార్కెట్లో అధిక ధర పలుకుతుంది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. కిలో మామిడి పండ్ల రేటు ఎంత ఉంటుంది? రెండు వందలు లేదా మూడు వందల రూపాయలు ఉంటుంది. కానీ ఒక్కసారి ఊహించుకోండి, ఒక్క కిలో మామిడి పండ్ల ధర అక్షరాల మూడు లక్షల రూపాయలు పలుకుతుంది. వినడానికి ఎంతో ఆశ్చర్యంగా ఉంది కదూ? అంత పెద్ద మొత్తంలో ధర పలకడానికి ఈ మామిడి పండ్లలో అంత ప్రత్యేకత ఏముందో తెలుసుకోవాలని ఉందా? అయితే దీనిని మీరు ఖచ్చితంగా తెలుసుకోవాల్సింది. ఆ అరుదైన మామిడి పండ్లలోనే మియాజాకి అంటారు. వాటికున్న డిమాండ్లను బట్టి ఒక్కో ధర కిలో మూడు లక్షల రూపాయల వరకు పలుకుతుంది. ఈ మామిడి పండ్ల ధర మూడు లక్షలు కిలో. ఈ అద్భుతమైన విషయాన్ని తెలుసుకున్న ఖమ్మం నగరానికి చెందిన ఓ రైతు కరోనా లాక్డౌన్ సమయంలో ఒక ఆసక్తికరమైన ఆలోచన చేశారు. ప్రపంచవ్యాప్తంగా ఇంత డిమాండ్ ఉన్న ఈ మామిడిని మన నేలపై పండిస్తే ఎలా ఉంటుందని ఆలోచించి వెంటనే రంగంలోకి దిగారు. మధ్యవర్తుల ద్వారా కాలిఫోర్నియా నుండి ఒక్కో మొక్కను అక్షరాల పన్నెండు వేల రూపాయలకు వెచ్చించి మరి ముప్పై మొక్కలను దిగుమతి చేసుకున్నాడు. రెండు వేల ఇరవైలో నాటిన ఈ మొక్కలు ఇప్పుడు బంగారు పంటను పండిస్తున్నాయి. ఆ రైతు చెప్పిన వివరాల ప్రకారం ఒక్కో చెట్టుకి రెండు వేల ఇరవై నాలుగులో ముప్పై కాయలు కాయగా రెండు వేల ఇరవై ఐదులో ఏకంగా ఎనభై కాయలు కాశాయి. ఒక్కో కాయ బరువు దాదాపు ఐదు వందల గ్రాములు ఉంటుందట. ఇతర మామిడి రకాల కంటే అది నేల ముందుగానే పూత కాతకు రావటం మరో విశేషం. ఇక్కడ నేల ఈ పంటకు అనుకూలంగా ఉండటంతో రెండేళ్ల క్రితం ఆంధ్రప్రదేశ్లోని కడియం నర్సరీ నుండి ఒక్కో మొక్కను మూడు వేల ఐదు వందల రూపాయల చొప్పున మరో నూట ఇరవై మొక్కలను కూడా కొనుగోలు చేశారు. అదనంగా మరో ఎకరం విస్తీర్ణంలో ఈ సాగు చేస్తుండగా ప్రస్తుతం వచ్చిన పంటలను కేవలం కుటుంబ అవసరాల కోసం మాత్రమే ఉపయోగిస్తున్నట్టు ఆయన తెలిపారు. మిగిలిన పంటను త్వరలోనే మార్కెట్కు తరలించేందుకు సిద్ధమవుతున్నట్లు పేర్కొన్నాడు. జిల్లా ఉద్యాన అధికారులు ఈ అరుదైన మామిడి రకం గురించి మరిన్ని ఆసక్తికరమైన విషయాలు వెల్లడించారు. ప్రతి సంవత్సరం నవంబర్ నుండి డిసెంబర్ మధ్యలో ఈ తోట పూతకు వస్తుందని తెలిపారు. అంతర్జాతీయ మార్కెట్లో ఈ పండ్ల ధర కిలో రెండున్నర లక్షల నుండి మూడు లక్షల రూపాయల వరకు పలుకుతున్నాయని అన్నారు. రాష్ట్రంలో బహుశా ఈ ఒక్క రైతు మాత్రమే ఈ రకం మామిడిని సాగు చేస్తున్నారని భావిస్తున్నారు. అయితే ఈ రకమైన మామిడి రసం పీల్చే పురుగులు, తామర పురుగులు, నల్లి మరియు ఆకుమచ్చ వంటి తెగుళ్లకు త్వరగా గురవుతుంది. ఈ పండ్లకు ఇంత అధిక ధర ఉండటానికి ప్రధాన కారణం వాటి ప్రత్యేకమైన రుచి, క్రిమి ఆకృతి, పరిమిత ఉత్పత్తి. ఇవి ముదురు ఎరుపు లేదా ఊదా రంగులో ఉండి చాలా తీయగా ఉంటాయి. అంతేకాదు వీటిలో యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు సిఈ, కేఈ, ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి.
ఈ మియాజాకి మామిడి రకం మొట్టమొదటగా పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో జపాన్లోని మియాజాకి ప్రాంతంలో పండించబడింది. అందుకే దీనికి ఆ పేరు వచ్చింది. ప్రస్తుతం జవా జపాన్లోనే వీటిని ఎక్కువగా సాగు చేస్తున్నారు. మన దేశంలో కూడా పంజాబ్కు చెందిన ఒక రైతు ఈ రకం మామిడిని సాగు చేసి వాటి భద్రత కోసం బ్రౌన్సర్లకు నియమించిన విషయం సోషల్ మీడియాలో వైరల్ అయిన సంగతి మీకు గుర్తుండే ఉంటుంది. మరి ఇటువంటి రకం వేసి లక్షలాది రూపాయలు గడిస్తున్న ఆ రైతును అందరూ అభినందిస్తున్నారు. ఇది నేటి వీడియో.